కాకరకాయ కర్రీ అంటేనే అస్సలు నచ్చదు. నేను చెప్పినట్టు కాకరకాయ మసాలా curry చేసుకోండి, అస్సలు చేదుగుండదు. కాకరకాయని తీసుకొని ఇలా నార్మల్ గా తురుముకున్నాక సో ఇలా కట్ చేసుకొని మధ్యలో సీడ్స్ అంతా రిమూవ్ చేసేసేయండి.
ఇందులో
ఇందులో ఉప్పు కారం వేసి కలిపి పక్కన పెట్టేయండి. ఒక పాన్ లో హాఫ్ స్పూన్ మెంతులు, జీలకర్ర, ధనియాలు, నువ్వులు అండ్ మంచిగా ఫ్రై చేసుకున్నాక గ్రైండ్ చేసి పక్కన పెట్టేయండి.
జీలకర్ర,
కొంచెం ఆయిల్ వేసేసి ఆనియన్స్ వేసేసి ఆనియన్స్ వేగినాక చింతపండు వేసుకొని పక్కన పెట్టేయండి. కాకరకాయని బాగా వాష్ చేసేసినాక ఇంకా నార్మల్ గా ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఫస్ట్ మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ఉందా, అందులోనే ఎల్లిపాయ, ఫ్రై చేసుకున్న ఆనియన్స్, తగినంత పసుపు, తగినంత ఉప్పు అండ్ కారం వేసేసుకోండి. అండ్ కరివేపాకు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. ఫ్రై చేసుకున్న కాకరకాయ ఉంటది కదా, తీసుకొని అందులో మధ్యలో ఇలా మొత్తం ఫిల్ చేసేసేయండి. ఇంకా కొద్దిగా ఆయిల్ వేసి మసాలా పట్టించిన కాకరకాయ ఉన్నాయి కదా, ఒక టెన్ మినిట్స్ వరకు ఇలా బాగా ఫ్రై అయినాక కాకరకాయ మసాలా curry అయితే రెడీ అయిపోతుంది. అస్సలు చేదుండదు. ట్రై చేసి కమెంట్.